V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఆగన్న లెక్క పెడతా. 1 2.
అనుమానం నా కొడక. దేవుడికి ఎన్ని కాళ్ళు ఉన్నాయని అడుగుతావా? ఎన్నిసార్లు తన్ను ఒక్కదాని గుంట్లో పడుకున్నట్టే.
త్వరగా రిక్షాను ఫాలో చేయవయ్యా బాబు.
త్వరగా ఎక్కవయ్యా బాబు, రిక్షా దూరం అయిపోతుంది.
ఎక్కడ ఏంటండి బాబు, ఎక్కే ఉన్నాను కదా.
తొక్కడమంటే రొటీన్ గా ఉంటుందని ఎక్కమన్నానయ్యా.
అబ్బా, నువ్వు నోరు మూసుకో బావా.
వాళ్ళ రిక్షా అటు వెళ్తుంటే నువ్వు ఇటు తీసుకెళ్తున్నావేంటి?
షార్ట్ కట్ అండి.
అన్నా రిక్షా వెళ్తుందన్నా.
ఉమ్మడి పోను, ముక్కంత నేలపాలు చేసావు కదరా.
అబ్బో అబ్బో అయ్యో అబ్బో, కొడితే కొట్టారు, ఎందుకు కొడుతున్నారు చెప్పి కొట్టాడు అబ్బా.
ఆగండ్రా, అది అర్చన కాదు, వదిలేయండి.
అయ్యో అబ్బో అబ్బో
రేయ్ ఇడియట్స్, మనకు కావాల్సింది వీళ్ళు కాదు, రండి.
అబ్బా, ఒరే ఎందుకు కొట్టారో చెప్పి వెళ్ళండి రే. అబ్బా వాళ్ళు ఎందుకు కొట్టారో నువ్వైనా చెప్పు పెద్ద ఆయన.
నాకు తెలీదు బాబు.
నీకు కూడా తెలీదా పెద్ద ఆయన? మరి ఎవరు చెబుతారు? అయ్యో సమయానికి వచ్చారు ఎస్ఐ గారు. వాళ్ళు నన్ను ఎందుకు కొట్టారు మీరైనా చెప్పండి సార్. ఇదే ఎఫెక్టు.
వాళ్ళు నిన్నెందుకు కొట్టారో నాకు ఇప్పుడు అర్థమైంది. వచ్చి జీపెక్కమ్మా.
ఇవాళ ఈడు ఫినిష్. అమ్మా
మా బుజ్జి కదా.
జీపా సంతోషంగా ఎక్కుతాను సార్. అబ్బో అబ్బో అయ్యో అబ్బో అయ్యో, కొడితే కొట్టారు, ఎందుకు కొడతారో చెప్పి కొట్టాడు సార్. అబ్బో అబ్బో, శాంతి దూత మన బాపూజీ, బాలల తాత బాపూజీ. ఒరే బాపూజీ పేరు చెప్పిన హింస మానరా? అబ్బా
హింస మానం రా, నీ ప్రాణం తీస్తాం. పోతండ్రా.
అబ్బో,
ఆపండి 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 సార్. సార్ సార్, చిన్న మిస్టేక్ అయింది సార్. ఆ రోజు దొంగల ఫోటోలు ఇస్తున్నప్పుడు పొరపాటున ఆయన ఫోటో కూడా మిక్స్ అయిపోయింది సార్.
ఏంటయ్యా?
ఒరే పొరపాటున మిక్స్ అయిపోయిందా?
ఇదిగోండి ఒరిజినల్ ఫోటో.
అక్కడ మీ ఫోటో స్టూడియోలో పాస్పోర్ట్ సైజ్ ఫోటో దిగినందుకు ఇక్కడ నా ఒళ్ళు పులిసి పులివెందులైపోయింది కదరా.
పాపం వాడిని వదిలేయండి రా.
సార్ నేను వెళ్ళేదాకా వదలకండి సార్.
ఒరే విష్ణు, ఇక్కడ వీళ్ళు నా బాడీతో కబడ్డీ ఆడుకుంటుంటే నువ్వక్కడ లేడీతో డ్యూయట్ పాడుకుంటున్నావా? ఒరే
సార్, వాడు మనల్ని మోసం చేసి నకిలీ బాంబు ఇచ్చింది సార్. అది పేర్లేదు సార్.
ఇప్పుడు వాడు ఎక్కడ దొరుకుతాడు?
ఇప్పుడు షాప్ బంద్ అంటారు సార్, రేపు పొద్దున్న తెరుస్తారు.
రేపు గనక ఆ చక్రిగాడు బాంబు చూస్తే వాడికి అనుమానం వస్తుంది. వాడు మనకు దొరకడు. వెంటనే బాంబు తీసేయాలి. ఇలాంటి వాటికి భయపడనురా. చిన్నప్పటి నుంచి బాంబులతో ఆడుకున్నాను. ఏది ఏమైనా ఆ చక్రవర్తి గారిని చంపి తీరాలి. ఎస్.
నాకన్యా నాకన్యా వచ్చేసా తెచ్చేసా. ఆ నాగస్వరం ఊదటం తప్ప ఇంకేమీ తెలియని నీకు పొయ్యి ఊదే కర్మ పట్టిందా?
ఆగక్కడ ఏంటి అలా రెచ్చిపోతున్నావు? నేను తెమ్మనవి తెచ్చావా లేదా?
తెచ్చానండి బాబు, ఇదిగో ముక్క, ఇదిగో చుక్క.
శబాష్, సారా నా చేతికిచ్చి నా కాడు తీసుకో.
కాళ్ళేంటండి బాబు, మొత్తం అన్ని బిసికేస్తాను. మంగారు మంగారు, మా పెళ్ళి ఎప్పుడు చేస్తారండి?
అప్పుడేనా, ముందు నా కోరిక తెచ్చాలి కదా.
చెప్పు మా, క్షణంలో తీర్చేస్తాను.
ఏముంది, బల్లి బుర్రలో ఉన్న రసాన్ని ఓ లీటర్ తాగాలని ఉంది.
ఏంటి?
ఎద్దు కన్ను, దున్నపోతు గుండె, గుర్రం నాలక ఇవన్నీ తీసుకొచ్చి శనికాల మీద వేసి రంగరించి ఉప్పు కారం జల్లి కటకముక్క మాంసం తీసుకొచ్చి దీంట్లో కలిపి ఉడికించి ఆ బటాన్ అదేంటమ్మా, ఆ తిమింగలం మాంసం, అదే తిమింగలం పాలతో చేసిన పాయసంతో కలిపి తింటా నా సామి రంగా.
బాబుగారు, బాబుగారు, అయ్యా ఇదేం బాలేదయ్యా.
ఏంటే నువ్వు అనేది?
ఈ బుల్లోని మరీ అంత ఏపుతుండే ఏం బాలేదు.
ఏంటే ఆయన చూసిన తర్వాత నీ మనసు దిల్కుష్ అయిపోయిందా?
అవునయ్యా, ఆ బుల్లోని ఏడిపించింది చాలు గాని మా ఇద్దరికీ ముడెట్టే.
నీకు ఇష్టమైతే నాకు ఇష్టమే అమ్మడు. కానీ నువ్వు సంగతి మర్చిపోకు, ఆ నువ్వు నాకు కనివైన బేమలో ఉన్నాడు. నీ పెళ్ళయ్యాక కొంతకాలం సంసారం ఏదాకా అనేదే బేమలో ఉంచాలి, లేకపోతే నీ బతుకు అదిగో అలా బూడిద పాలు అయిపోద్ది.
నాగకన్య,
ఓహోయ్ ఓహోయ్ ఓహోయ్,
నా నాగకన్య నాకు దక్కించండి, మీ మేలు ఈ జన్మలో మర్చిపోను.
ఇదిగా నా మేలు మర్చిపోయినా పర్వాలేదు కానీ ఓ సంగతి మాత్రం మర్చిపోక.
ఏంటండి?
నా కూతురు పెళ్ళయ్యాక దాని కంటమటగానో నీటి చొక్కన కారిందో నీ తాటలే పెట్ట.
కారణమనండి.
శబాష్ శబాష్, అయితే నీ షాదీ రేపారా.
నాకన్య.
ఎవరో తలుపులు కొడుతున్నారు.
ఒకవేళ దొంగలు కాదు కదా?
రైట్, వెళ్ళా కరణ్కు.
మీరే కంగారు పడకండి, ఈడు మా అబ్బాయి బుల్ రాజు, నేను పెద్ద రాజుని.
మరేమిటి ఇలా వచ్చారు?
ఏం లేదండి, పూర్వం చక్రవర్తులు దొంగలు పట్టుకోవడానికి మారు వేషాల్లో తిరిగేవారు కదా, అట్టాగే ఈ ఊరు పేషెంట్ని కదా దొంగలు కాపలా కాయడానికి మారు వేషాల్లో తిరుగుదామని వస్తున్నాం. మీ ఇంటి కేకలు పడ్డాయి, ఏంటా అని తలుపు కొట్టాం. ఇంకా నయం బుర్ర పగిలింది కాదు. అవును, ఏంటి అరుపులు?
మీరే చెప్పండి ప్రెసిడెంట్ గారు. మొన్నేమో పిల్లాడి సైకిల్ గాలి తీసేశాడు, ఈ వేళేమో వాడి నోటు పుస్తకాలన్నీ చింపేశాడు.
ఏమయ్యా ఏంటిది, ఎంత వయసు వచ్చినా కానీ చంటి పెట్టలాగానో బుద్ధి లేకపోతే సరి.
కింద వస్తుంది డాడీ, బుద్ధి బుద్ధి అనాలి.
తెలేరా బుద్ధి. ఇదిగో ఈ నోటు చించేసినందుకు గాను మళ్ళీ ఆ నోటు తిరగరాయాలని నేను నీకు సెట్ చేసేసానయ్యా.
కరెక్ట్.
అదెలా కుదురుతుందయ్యా? నాకు చదవడం తప్ప రాయడం రాదే.
ఇది క్లిష్టమైన సమస్య డాడీ.
ఏమీ కిలసడమైన పరిస్థితి కాదు. ఆయన చించిన అన్ని అంటిస్తాడు, నువ్వు వాటిని చూసి మళ్ళీ నోటు తిరగరాయి. నోటు రాయడం నేర్చుకున్నట్టు ఉంటది, ప్రజాసేవ చేసినట్టు ఉంటది.
ఇదేం బాగోలేదు డాడీ, తప్పు ఒకరు చేస్తే శిక్ష ఒకరికా?
అందుకే నేను అనేది ఇంకొక నాన్నకు పుట్టినా బాగుండేదనే.
రే, ఆ తప్పుడు కొత్తకు ఇలా సంబంధ వార్త వస్తుంది.
అమ్మా, నాన్న, నాన్న, గౌరీ, బయటికి రండి. నా పెళ్ళాన్ని తెచ్చా. ఏంటమ్మా అలా తడిసిన చెక్కలా బిగుసుకుపోయారు? నేను ఇన్నాళ్ళు చెప్తూ వచ్చానే నా కోసం నాగసుందరి వెతుక్కుంటూ వస్తుందని. ఇదే ఫ్రెష్ గా బేతాళం నుంచి, సారీ పాతాళం నుంచి వచ్చింది సర్పసుందరి. పెళ్లి చేసుకుని వచ్చా.
నమస్కారం అత్తయ్య గారు.
అమ్మో అమ్మో, ఇదెవతో నీకు టోపీ వేసిందిరా నాయన. ఏమండి ఏమండి,
ఏంటి మిమ్మల్ని అనేది అంటుంది?
అంటే నువ్వు నాకు టోపీలా ఉన్నావనన్నమాట, అంటే కిరీటంలా ఉన్నావని అన్నమాట.
రామచంద్ర,
ఇదేమిటే? అయ్యో నా కొప్ప మురిగింది. లంగా అయితే మొహమ్మద్ తీసుకుంటావంటే దించవే, దించు, దించవే.
ఇది మా నాగలో కాసారం. పావుగా ఉంటే తోకెత్తి నెత్తి మీద పెట్టుకునేదాన్ని. మనిషిగా మారాను కాబట్టి లంగా అయితాను.
నా గ్రహచారం ఇదే ఆచారమే.
అవును, పెళ్ళయ్యాక మేం పరాయి మగాడి మొహం చూడకూడదు.
చూస్తాయే
సీపాడు పరాయి మగాడిని ఎట్టగండి చూసేది? సిగ్గు సిగ్గు.
ఏమి సిగ్గే, నువ్వు లంగా అయితే మొహమ్మద్ వేసుకుంటే అమ్మో నేను చెప్పలేను దేవుడు. సిగ్గులేదా?
చూసినట్టు నాకు తెలియదు కదా.
నోరు మూసుకొని అమ్మ కడుపు మాడ. నీ లాజిక్ నట్టేట్లో కలవా. నీకు ఈ ఆచారం ఉందని తెలిస్తే ఊళ్ళో వాళ్ళందరూ పొద్దున లేచి నా ఇంటి ముందు నిలబడతారు. నువ్వు వాళ్ళని చూసి లంగా పైకి ఎత్తితే అమ్మో నాన్న నువ్వు వెనక్కి తిరిగి చూడు, లోపలికి వెళ్ళు, వెళ్ళు.
కర్మ కర్మ.
వెళ్ళాడు, దించు దించు. నాగులు, నా కోసం ఈ ఆచారం మార్చుకోలేవా?
కట్టం నీకిట్టం లేకపోతే చెప్పు, నేను మా నాగలోకానికి వెళ్ళిపోతా.
వద్దులే, పరాయి వాడిని కంటపడకుండా నేనే చూసుకుంటాను. పద లోపలికి.
అల్లుడు గారు, ఇదేంటండి ఎవరో చచ్చిపోయినట్టు దిగాలుగా కూర్చున్నారండి అండి?
మావా
అల్లుడు అల్లుడు, నా బేటీకి ఏమైంది?
నీ బేటీకి ఏమీ కాల. 300 కప్పలు తిన్న పావులాగా నిగడ తీసుకొని పడుకొని ఉంది. చూపిస్తా పద.
తెలనా?
చూడు,
ఏమైంది?
పొద్దున్నే 25 కోడిగుడ్లు 10 లీటర్లు పాలు తాగటం, తెల్లకిలా పడుకోవటం, మధ్యాహ్నం బండి అన్నం తింటాం, తెల్లకిలా పడుకోవటం, రాత్రి వరకు ఇదే పరిస్థితి. మధ్యలో కర్ర తీసుకుని కొట్టినా లేవదు. మా అమ్మ ఇంటి పని చేయదు, నా ఒంటి పని చేయదు, దీంతో చస్తున్నానంతే.
ఓహో, అంతే కదా, అర్థమైపోయింది, సమజైపోయింది అల్లుడు. నీ కష్టాన్ని సిటీలో తీర్చేస్తా. ఆమదం ఉందా?
బోల్డ్ ఎంత ఉంది?
3 సుక్కలు చాలు.
అల్లుడు చెప్పు, ఇప్పుడు ఏం పని చేయాలి?
ఉదయం లేవగానే ఇల్లు వాకిలి చిమ్మి రంగవల్లులు దిద్దటం, ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ ఉతకటం, వంట వార్పు చేయడం.
అంతేనా?
అంతే మామ, నీ మీసమదొట్టు.
ఓ వెంకట సుబ్బమ్మ ఉఠో, లేచి నికాలో, పందిరి మీద బయట కట్టా బయటకు దాలో. అచ్చా అచ్చా, ఇప్పుడు బయట బయటనా? అల్లుడు ఇప్పుడు అందరికీ సంతోషమే కదా?
సంతోషమే
అమ్ముడు వెళ్ళొస్తా, వెళ్తూ.
మామ. మామ, నీ కూతురు ఇంటి పని అంతా శుభ్రం చేసింది. అది అంటే అది మరి ఆ పని
నీ పనా నీ పనా? ఓహో అర్థమైంది అల్లుడు, అర్థమైంది అల్లుడు. రాత్రికి శోభనంగా అందంగా అలంకరించుకో, ఆ తర్వాత నేను చూస్తా.
ఆ శ్రమ నీకెందుకులే మావా. సాధారణంగా అల్లుళ్ళు కట్నం కింద కార్లు, స్కూటర్లు, వాచీలు, ఉంగరాలు అడుగుతారు కదా. నేను నిన్ను ఇప్పుడేమైనా ఏమైనా అడిగానా మావా?
ఏవాడాలా?
ఇప్పుడు చిన్న చిరుకాన కోరతాను, కాదనకుండా ఇస్తావా మావా?
బిల్కుల్.
తప్పకుండా ఇస్తావు కదా మావా?
ఓ అననా ఒట్టా.
నా మాట కాదనగను మావా? ఒట్టు. నీకు దండం పెడతా నీ డోలీ మావా.
ఎందుకు?
దీన్ని తీసుకొని వాయించి మీ అమ్మాయి చేత పని చేయించుకుంటా.
ఓహో ఓహో, क्या दिमाग है रे तुम्हारा बेटा। बजाओ, ले जाओ, ये डोल अच्छा तरह बजाओ।
బజాతావు మావా? తు జావ్, తు జావ్.
जातो जातो रे।
ఈ బజాతావు మావా సర్పసుందరి. నాగు ఏం చేయమంటావు?
ఏంటి నన్ను గదిలేటి తాళం వేశావు?
నువ్వు ఇంట్లోంచి బయటకు వచ్చావనుకో, ఎవరో పరాయి పురుషుడు కనపడతాడు, వాడిని చూసి నువ్వు రెచ్చిపోయి లంగా మొహాన్ని వేసుకుంటావు, అందుకే వేశా.
ఆ సరే గాని ఊళ్ళో సంత జరుగుతుందంటగా, నన్ను తీసుకెళ్ళవా?
అవును. ఏంటి సంతక? నిన్న ఇంట్లోనే నిన్ను నీ లంగాన్ని కాపాడలేక వస్తున్నానే. సంతలో కొన్ని వేల మంది పరాయి పురుషులు ఉంటారు. వాళ్ళందరినీ చూసి అన్ని వేల సార్లు నువ్వు లంగా తీసి మొహాన్ని వేసుకున్నావు అనుకో, నా బతుకు సంత అయిపోద్ది.
అంటే నన్ను ఇలా నాలుగు గోళ్ల మధ్య బంధించాలడా? నేను ఊరుకోను.
ఊరుకోకపోతే ఏం చేస్తావే? చస్తావా? ఊరేసుకొని చావు, తేడా వదిలిపోద్ది.
అబ్బా, నేనెందుకు సత్తాను? ఏరే మంచోడు చూసుకుని లేపుకుపోతాను.
అమ్మో, నీకు దండం పెడతానే, ఆ పని చేయకే. ఇప్పటికే అవమానంతో చచ్చిపోతున్నాను. ఆ పని చేసావంటే నేనే ఊరేసుకొని చేస్తాను.
మరైతే నన్ను సంతకి తీసుకెళ్తావా?
ఆ సంతకే గొప్ప చిక్కే. అలాగే, గొప్ప ఐడియా వచ్చింది. సంతకు తీసుకెళ్తా, నీ కళ్ళకి గంతలు గడతా.
అబ్బా, కళ్ళ గంతులు కట్టుకుంటే సంత చూసి దట్టమావా.
అవును, నీ పక్కన నేను ఉంటాను కదా, అక్కడ జరిగేవన్నీ డీటెయిల్డ్గా చెప్తా. కను చూపు కరువైన వారికైనా కనిపించి కనువిందు కరిగించు రీతేట ఇటు ఇటు నడపే.
ఏంటండి మీ ఆవిడ హళ్ళకి హొద్ద హచ్చారు?
ఏం చేయమంటావు నాయనా, సంతలో ఇంతమందికి కళ్ళకి గంతలు కట్టలేను కదా.
అసలు హొద్దెన్ను హట్టాలండి?
ఇప్పుడు చెబితే దడుచుకొని చస్తావు గానీ తీరిక దొరికినప్పుడు ఇంటికి రా, డీటెయిల్డ్ గా చెప్తా.
వంతలుగా హమ్మంతాలా హౌల హోల్ తెచ్చుకోమంతాలా?
ఓరని అబ్బా. దొంగ దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి, దొంగ పట్టుకోండి పట్టుకోండి, వదిలిపెట్టద్దు,
దొంగ! అయ్యో, పరాయి పురుషులు!
పట్టుకోండి పట్టుకోండి, దొంగ దొంగ వెధవా.
దొంగ దొంగ నన్ను పట్టుకోవడం కాదు, అక్కడ చూడు సూపర్ సీన్.
తిరిగితే పారిపోదాం అనుకుంటున్నావా? ఏం జరుగుతుంది అక్కడ? దించు, నిజమే, పదండమ్మా పదండి పదండి. నీతో లాభం లేదే, నీకున్న లంగాలు చీరలన్నీ తగలబెట్టించేసి నీ చేత జీన్ ప్యాంట్ వేయిస్తే నాకు మనశ్శాంతి ఉండదు. పద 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 పదవే.
డాడీ,
ఏంట్రా
ఇది విషం, ఇది కిరసనాయలు, ఇది తాడు. అర్జెంటుగా చచ్చిపోవాలంటే ఈ మూడిట్లో ఏది బెటరో చెప్పు డాడీ.
ఈ ఎసం తాగి ఈ కిరసనాయలు మీద వేసుకుని ఈ తాడు ఊరేసుకుని అగ్గిపుల్ల లపక్కన వెలిగించుకున్నారనుకో, టపక్కన ఎగిరిపోతారా. అవును, ఎంతకీ ఈ ఏర్పాట్లన్నీ ఎవరి సావు కోసమో?
నేనే ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటున్నాను.
ఊరి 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 నా బావి ప్రెసిడెంటా, నువ్వు బతికుండంగానే నీ ముఖం పగలు చూస్తే రేత్రి కల్లోకి వస్తుంది. అత్తానికి నువ్వు సచ్చి దెయ్యమయ్యావనుకో, దెయ్యాలు కూడా బెదిరి సస్తాయి. నువ్వు సచ్చకరా సచ్చకరా.
చచ్చుతా, నేను చచ్చుతా.
అయినా అంత అర్జెంటుగా సచ్చాల్సిన కర్మ నీకేంట్రా ఇప్పుడు?
ఎందుకా? నేను పిల్లని లవ్ చేశా. ఆ పిల్లను నేను పెళ్లి చేసుకుంటానంటే నువ్వు నో అంటావు. నేను నీ మాట వినను అంటే ఆ ఆస్తి కవర్ ఎవరికైనా ఇచ్చేస్తాను అంటావు. నువ్వు ఇచ్చేసే ఆస్తి కవర్ కంటే నేను ఇచ్చేసిన మనసే నాకు ముఖ్యం. అందుకే నేను చచ్చుతా.
అదే విషయం. ఓరి నా బొగ్గుకొండ, నువ్వు ప్రెసిడెంట్ అవడం నాకు కావాలి గాని పేడెత్తుకునే అమ్మాయిని తీసుకొచ్చి నానా నేను దీన్ని ప్రేమించాను అని చెప్పు, నేను చేయకపోతాను. అవును, ఇంతకీ ఎవరమ్మాయి? ఒకటే. ఒరే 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 ఒరే, రేయ్ రేయ్, అట్ట సిగ్గుపడబాకరా, చాలా చండాలంగా ఉంది. ఎవరో చెప్పు.
అది అది జానకమ్మ.
ఏంటి జానకమ్మ? అమ్మా, నీ గని పిచ్చిగా నెక్కిందంట్రా. నా వయసు ఆవిడ్ని నువ్వు ఉపయోగించటమేంట్రా?
ఛీ, జానకమ్మ కాదు డాడీ, ఆవిడ మనవరాలు సౌందర్యను లవ్వాడేశా.
ఆవిడ మనవరాలా? ఓరి నా ఎర్రికొన్నా, నా బొగ్గు కొండ కదే. రే, జానకమ్మ గారితో ఇయ్యమందడం అంటే నేను మాత్రం కాదంటనే చెప్పు. వెంటనే వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఆ ముఖరథం పెట్టించుకొస్తా.
అబ్బా, కింద ఒత్తులు తీసేసి ప్రాణాలు తీసేస్తున్నావు డాడీ. ముఖర్తం కాదు డాడీ, ముహూర్తము ముహూర్తము.
అదేలా వా ముఖరథమో అదే పెట్టించుకొస్తా.
డాడీ, నేను ఇంకో డాడీ కాకుండా నీకే పుట్టినందుకు నాకు పిచ్చి హ్యాపీగా ఉంది డాడీ. ఆనందమానందమాయనే ఈ అందగాడు పెళ్లి కొడుకాయనే.
తాతబ్బాయి గారు, ఈ శుభ సమయంలో మీకు విషయం చెప్పాలండి. మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు,
నా గురించి డాడీ చెప్పు చెప్పు చెప్పు.
మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు మా ఆవిడికి పురుడు పోసిన మంత్రసాని ఈయన్ని చూసి పుట్టింది పంది పిల్లేమో అనుకుని అని అరిచి ముడిచిపోయిందండి.
డాడీ, ఇప్పుడు అవన్నీ ఎందుకు?
ఊరుకోవా, మన జీవితాల్లో గొప్ప ఈ చిత్రాలు జరిగినప్పుడు 10 మందికి చెప్పుకోవాలా. ఇప్పుడు మంత్రసాని మూర్చిపోయింది కదండి. ఇకపోతే మా ఆవిడ ఎట్టండి సేపుల్లే నా కొడుకుని కన్నానని బెంగపడి పురిటి స్థానం అవ్వకముందే చచ్చిపోయిందండి.
డాడీ, నేను నీ కడుపున పుట్టపట్టే కదా నాకు ఈ ఫేస్ వచ్చింది. నేను ఇంకొక నాన్నకు పుట్టిన అందంగా నన్ను పుట్టుండేవాడిని.
ఇగో చూడు, కాకి పిల్ల కాకి ముద్ర. నీ మొహం ఎప్పుడు నాకు ముద్దొత్తనే ఉంటుందిరా కన్నా. ఇకపోతే మా ఆవిడ చచ్చిపోయింది కదండి. ఈయన్ని ఎత్తుకోవడానికి వచ్చిన పని పిల్లలండి. ఈయన చూసి దడుచుకుని పరుగో పరుగో పారిపోయేవారండి. అసలు ఈడికి ఈ జన్మలో పెళ్ళవుద్దా అని నేను ఏడవని రోజు లేదనుకోండి. అట్లాంటిది మా బుల్లిరాజు గారికి మీ అమ్మాయితో పెళ్లి కుదరటం నిజంగా మా అదృష్టం కదండి.
ఎంత మాట, మీలాంటి వారితో వియ్యమంతడం మా అదృష్టం.
చాలా వరకండి అంత మాట్లాడతారు. పంతులు గారు ముఖరథం పెట్టేయండి.
అయ్యా, ఈనాటికి సరిగ్గా నాలుగో రోజుకు ఓ మంచి దివ్యమైన ముహూర్తం ఉంది.
అయితే అదే కాయ చేసేయండి. ఏం డాడీ?
అట్లాగే.